హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడే పండగనంట. సంక్రాంతి పండుగకి అంత పండగలాగా అనిపించలేదంట. అప్పాలు ఇట్లా చేసింది కానీ అరిసెలు చేయలేదనేసి నేను వచ్చినాక అరిసెలు చేస్తా అని అనుకుందంట. సరే అని అరిసెలు చేయడం స్టార్ట్ చేసేసినాం. నిన్న నైట్ నానబెట్టింది అనమాట. ఒక టూ కేజీస్ రైస్ని మంచిగా కడిగి నానబెట్టింది. మార్నింగ్ ఒకసారి మళ్ళీ కూడా కడిగి మంచిగా మంచి నీళ్ళు పోసి మళ్ళీ నానబెట్టింది ఆఫ్టర్నూన్ వరకు. ఆఫ్టర్నూన్ ఆ బియ్యాన్ని మంచిగా వడగట్టి కొంచెం గాలికి పెట్టినాం. అలా ఆరబెట్టినాక ఆ బియ్యాన్ని పిండి పట్టే మిషన్లో వేయించుకొని వచ్చింది. బెల్లాన్ని మంచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వన్ అండ్ హాఫ్ కేజీ బెల్లాన్ని మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసి టూ గ్లాసెస్ వాటర్ వేసి మంచిగా కరిగించింది. బెల్లం మంచిగా కరిగాక జాలితో వడపోసింది. దాంట్లో అన్నీ ఉంటాయి కదా, అంటే కొంచెం కచ్చర్లాగా వచ్చింది. అందుకే మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి, బెల్లం పాకమే మెయిన్ ఇంపార్టెంట్ ఈ రెసిపీలా, చాలా జాగ్రత్తగా చేయాలి. బెల్లం పానకం చేసేటప్పుడు ఊరికే కలుపుతూనే ఉండాలి. అలా కలిపాక అది ఒక వాటర్లో వేసి చూడాలి. ఒక ప్లేట్లా చల్లని నీళ్ళు పోసుకొని ఆ బెల్లం పాకంని కొంచెం దాంట్లో వేయాలి. ముద్ద కట్టేదాకా అలా పాకం పడతా ఉండాలి. అలా ముద్ద కట్టినాక అది దించేసుకొని మనం పట్టించుకొచ్చిన పిండి ఉంటుంది కదా, బియ్యం పిండి, అది వేసి కలుపుతూ ఉండాలి. అబ్బా, అది కలపడం అయితే చేతులు పోతే అంతలా కలపాలి. మంచిగా మిక్స్ కావాలి, ఉండలు ఉండలు ఉండకుండా. నేను, మా అక్క, అమ్మ ముగ్గురం కలిసి తిప్పినాం. అప్పుడు మంచిగా అయింది. అలా అయ్యాక స్టార్ట్ ఇక అరిసెలు చేయడం. మా అక్కనేమో అరిసెలు చేసి ఇయ్యడం, మా అక్క వాళ్ళ కూతురు మా అమ్మకి అందియడం, మా అమ్మ కాల్చడం, నేను వాటిని ఆయిల్ లేకుండా ఒత్తడం. ఇదంతా చేసే వరకు టూ అవర్స్ అయింది. నా చిట్టల్లిని చూడండి, ఆమెకు పని లేదన్నట్టుగా ఆ గిన్నెలో కొంచెం పిండి ఉంటే దాన్ని కలుపుతా ఉంది. ఇలా అందరం కలిసి మంచిగా, మా అమ్మ ఆయిల్ దగ్గర ఉందని నాకు చాలా భయం వేసింది. అందుకే టవల్ కప్పేసిన, ఆయిల్ మీద పడకుండా ఉండాలని. భయం భయంతో ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ నవ్వుకుంటూ ఫుల్ హ్యాపీగా అయిపోయింది అరిసెలు చేయడం. ఎన్ని నెలలు అయిపోతుందో ఇలా అందరం కలిసి పిండి వంటలు చేసుకోవడం. మా అమ్మ చేస్తుంది ఒకటే కామెడీగా. మా అమ్మకి ఆయిల్ పడుతుందమ్మా జాగ్రత్తగా ఉండు అని అంటే, నా మీద ఆయిల్ పడితే నేను ఇంటి దగ్గరనే ఉంటా కదా, ఏం కాదు, మీకు చేతుల మీద పడితే మీ ఫ్యామిలీస్కి పనులు ఎట్లా చేసుకుంటారా, వద్దు ఏం కాదులే అని అన్నది. కానీ ఫుల్ భయంతో చేసినామబ్బా. అన్నీ చేసినాక ఫుల్ హ్యాపీ ఈ అరిసెల్ని చూస్తుంటే. ఎవరైనా ఒకటి ఇస్తే అబ్బబ్బా ఎంత బాగున్నాయని మురుసుకుంటూ తింటాం. అదే ఇంట్లో చేస్తే నాలుగైదు రోజులలోనే ఖతం చేస్తాం. అమ్మకి అరిసెలు చేయడం రాదు కానీ ఇది థర్డ్ టైం. మా అక్కనేమో అరిసెలు చేసే పిండిని కొంచెం మిగిలిచ్చేసింది. అమ్మకేమో అంతా అయిపోయింది మమ్మీ పిండి అని అన్నది. గ్యాస్ గిట్ల అంతా ఆఫ్ చేసినాక చెప్పింది పిండి కొంచెం ఉంది తీసినా అని. ఇదే పిండిలో ఇంకొంచెం నెయ్యి, జీడిపప్పులు అవన్నీ వేస్తే చలివిడి అవుతుందంట కదా. సో అందరం తలా ఇంత తినేసినాం. బట్ టేస్ట్ మాత్రం బాగుందబ్బా. ఎప్పుడూ ఇలా తినలే కానీ చాలా బాగుంది. అరిసెలు చేసినాక ఇక మా అమ్మ ఫుల్ హ్యాపీ, నా పిల్లలు తింటారనేసి. అంతే అండి, అరిసెలు రెడీ.
అందరం కలిసి అరిసెల్ని లగించేసినాం.
తలా రెండు మూడు తినేసినాం వేడివేడి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my YouTube channel. Thanks for watching this video.